హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నామండి. ఇప్పుడు మ్యాంగో సీజన్ కదా, అదిగోండి మేము మా విజయవాడలో ఉన్న మ్యాంగో మార్కెట్కి అయితే నిన్న రాత్రి వెళ్ళిపోయామన్నమాట. చూసారా మ్యాంగోస్, అబ్బా చూస్తుంటే ఎంత నోరూరుతున్నాయి అంటే అసలు అక్కడే కట్ చేసుకుని తినేయాలనిపిస్తుంది అనమాట. అదిగోండి మా దీపుగాడు, తనకి అసలు మ్యాంగోస్ అంటే ఇష్టం ఉండదు, తను మ్యాంగోస్ తినదు, కానీ చాలా ఇష్టం ఉండి బాగా తినేసేదానిలాగా అసలు ఎంత బిల్డప్ ఇస్తుందో చూసారు అక్కడ. ఆ తట్టల్లో మ్యాంగోస్, ఆ ఎల్లో కలరు అలా చివరి నుంచి ఈ చివరి వరకు విజయవాడలో ప్రభాస్ కాలేజీ దగ్గర పెడతారండి. ఈ టూ మంత్స్ అసలు సూపర్గా ఉంటుంది అనమాట. మ్యాంగోస్ సంతే జరిగిద్ది అనాలి ప్రతిరోజు. నైట్ నైన్ ఓ క్లాక్ నుంచి మిడ్ నైట్ వరకు చాలా ఎక్కువ సంఖ్యలో వస్తాయంటండి. చాలా తట్టలు అనమాట, లోడులు బాగా వస్తాయి అనమాట. ఇక ఆ టైంలో మేమైతే నిన్న నైట్ టెన్ ఓ క్లాక్కి వెళ్ళాము. అసలు చూడండి, అసలు ఆ మ్యాంగోస్ చూడండి. మనము వేరే రకాల ఫ్రూట్స్ని ఇంత బల్క్లో చూసినా అంత హ్యాపీనెస్ మనకి రాదు, కానీ మ్యాంగోస్ని చూస్తుంటే మాత్రం అబ్బా అసలు మామూలుగా ఉండదు కదా అసలు. మేమైతే అదిగోండి ఇప్పుడు మేము చూపిస్తున్న ఆ తట్ట నలభై కాయలది అనమాట. అది డజనుల లెక్క అయితే ఇవ్వరండి. ముప్పై ఆరు కాయలు, యాభై కాయలు, నలభై కాయలు, అరవై కాయలు అలా ఆ తట్టలో ఉంటాయి. మనం తట్ట తట్ట తీసుకోవాల్సిందే అనమాట. మేము నలభై కాయలు తట్ట తీసుకున్నాము, వాళ్ళు వెయ్యి రూపాయలు చెప్పారు. మేము ఎనిమిది వందలకి బేరమాడి తీసుకున్నాం అనమాట. ఇంకొక అతను కూడా మాకు షేరింగ్ వచ్చారు, అందుకే ఆయన అటొక్కాయ ఇటొక్కాయ షేరింగ్ చేస్తున్నారనమాట. కాయలన్నీ త్రీ లేయర్స్గా పెట్టాడండి ఆయన తట్టలో. చక్కగా అన్నీ సేమ్ సైజెస్ ఉన్నాయి, ఎక్కడ డిఫరెన్స్ అయితే లేదు. త్రీ లేయర్స్ కూడా మేము అలా ఎయిట్ హండ్రెడ్ పెట్టి నలభై కాయల్ని షేరింగ్లో హాఫ్ హాఫ్ కొనుక్కున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయండి కాయలు. అదిగోండి ఇంటికి వచ్చేసాము. ఇంకా ఆలస్యం ఎందుకు, ఒక కాయ కడుక్కొని చక్కగా అదిగోండి అలా కట్ చేసుకొని తినేసాము. చూడండి ఎంత ఫ్రెష్గా చూస్తుంటే ఎంత బాగుందో చూసారా. అదే కదా మన విజయవాడ మ్యాంగో అంటే అసలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Happy mangoes festival.